ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఎన్ని పళ్ళు ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి?
ఆరు ఆరు మంటలు ఉన్నాయి.
రెండు ఆరు ఆరు. షేర్ వేసలేరు,
దీనికి వేసినాం, దానికి వేసినాం.
దానికి వేసిండ్రు, దీనికి వేసలేరు. ఏం జత కాదా? వేసలేరు, దానికి వేసిండ్రు.
జతనే చూస్తే అయింది దీనికి ఆపొద్దు.
సుస్తాయినాక ఆ రోజు వేసలేరా?
అయిపోయి అట్టే.
ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు?
ఒక్కటి అరవై చెప్పినాము.
ఒకటి అరవై రేటు చెప్తున్నారు. ఊరేది మనది?
ధరూరు
దరూరు మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా, దరూరు మండలం. అడుగుతున్నారు ఎవరన్నా మళ్ళా?
అడుగుతారు ముప్పై
ఎట్లా అడుగుతారు? ఒకటి ముప్పై అడుగుతున్నారు. మీరే అడుగుతున్నారు మళ్ళా?
నలభై యాభై ఐదు అడుగుతారు.
ఒకటి నలభై ఐదు ఇస్తావు, గ్యారంటీ పని అయితే. ఏం పేరు? ఏం పేరు? పరశురాముడు. నెంబర్ చెప్పు ఒకసారి. నువ్వు పడతావా? యా ఊరు నీది? ఉదాండాపురం, ఇటిక్యాల మండలం. ఏం కొన్ననీకి వచ్చినా ఎద్దులు? కొంటివా లేదా మళ్ళా? కాలే, అయితే లేదు, ఇంకా చూస్తుండవు. ఫండ్స్ల number six three zero one two six one six eight nine. ఎవరికైనా కావాలంటే ఈ పరశురాముని కాంటాక్ట్ చేయండి. ఒకటి ముప్పై ఐదు అడుగుతున్నట్లున్నాడు ఈయన. లాస్ట్ ఒకటి నలభై ఐదు ఇస్తారట మళ్ళీ.